వివిధ దినపత్రికలో ఏ వార్తలు ప్రధానాంశాలుగా నిలిచాయో వార్తల విశ్లేషణ చూద్దాం. ముందుగా సాక్షి దినపత్రికలో ఏ వార్తలు ప్రధానాంశాలుగా నిలిచాయో చూస్తున్నట్లయితే, సంక్షేమంలో సర్కారోళ్ళు అంటూ ఒక వార్త హెడ్లైన్లో నిలుస్తుంది. హైలైట్గా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూనే అక్రమంగా సంక్షేమ పథకాల ఫలాలు అంటూ ఒక ప్రధాన వార్త హైలైట్గా చేశారు. అనర్హులకు సంక్షేమ పథకాలు అందుతున్నట్టు తేల్చిన ఆధార్ లింకేజ్, ఉపాధి హామీ, ఇందిరమ్మ ఇళ్ల సోషల్ ఆడిట్ వివరాలు, ఉద్యోగుల ఆధార్తో సరిపోలిన వైనం. నాలుగో పథకాల్లోనే ఇలా ముప్పై ఏడు వేల మంది పథకాలు అందుకున్నట్లుగా వెలుగులోకి. జాబితాలో లెక్చరర్లు, అర్చకులు, విఆర్ఓ, విఆర్ఏలు, అంగన్వాడీ ఆశా వర్కర్లు, చేయూత పథకాలని పదిహేను వేల మందికి పైగా లబ్ధిదారులు పలు పథకాల్లో లక్షల సంఖ్యలో లబ్ధి పొందుతున్నట్లుగా అంచనా. ఈ వ్యవహారంపైన ప్రభుత్వానికి ఆర్థిక శాఖ నివేదిక, అదే పరిమితికి లోబడి పథకాలు పొందిన వారి విషయంలో నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి. అన్ని పథకాలపైన ఆడిట్ నిర్వహణకు ప్రభుత్వం ఆదేశించే అవకాశం ఉంది. ఇంతకంటే దారుణం ఇంతకంటే దారుణం ఇంకేదైనా ఉంటుందా? వేలకు వేలు జీతాలు తీసుకుంటూ, లక్షలకు లక్షలు జీతాలు తీసుకుంటూ ఈ సంక్షేమ పథకాలకి కక్కుర్తి పడడం ఇది పోయే కాలమనే అనిపిస్తుంది. అసలు ఈ సంక్షేమ పథకాలు ఎవరు తీసుకుంటారు? వేలకు వేలు జీతాలు తీసుకునే మీకోసం ఈ సంక్షేమ పథకాలు. లేనోని లేనోని ప్లేట్లో ఉన్న ముద్దని తీసుకొని మీ ప్లేట్లో వేసుకొని తిన్న పరిస్థితి ఇది. ఇది ఆడిట్ తొందరగా ఆడిట్ నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ఫలితాలు అనర్హులకు చేరుతున్నాయా? వేల సంఖ్యలో సంపన్నులు కూడా లబ్ధిదారుల జాబితాలో ఉన్నారా? అందులో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. తొందరగా ఆడిట్ నిర్వహించి ఈ సంక్షేమ పథకాలు ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటా సంక్షేమ పథకాలు ఎవరైతే అందుకుంటున్నారో వాళ్ళ ఉద్యోగాలు ఫస్ట్ తీసేయాలి. తీసేసి ఈ సంక్షేమ పథకాలు ఇవి తీసుకుంటూ మీరు ఇలానే ఉండండి అని కూర్చోబెడితే నిరుద్యోగులకి మీ ఉద్యోగం వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇటు వాళ్ళ పొట్ట కొడుతున్నారు, ఇటు వీళ్ళ పొట్ట కొడుతున్నారు మీరు. ఇక ఇటీ ఇటీవల వెల్లడైన నివేదికలు ఈ అనుమానాలను బలపరుస్తున్నాయి. ఇటీవల ప్రభుత్వం సేకరించిన ప్రభుత్వ ఉద్యోగుల ఆధార్ వివరాలు, ఉపాధి హామీ, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల లబ్ధిదారుల వివరాలతో సరిపోలినట్లుగా తేలింది. ఎనిమిది వందలకి పైగా ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ పథకాలను కూడా తీసుకుంటున్నారని నామమాత్రపు సర్వేలో వెల్లడైన నేపథ్యంలో అన్ని సంక్షేమ పథకాలపై నిశిత పరిశీలన జరిపేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇది నిజమైతే ఆడిట్ నిర్వహించి ఈ ఎనిమిది వందల మంది ఖచ్చితంగా వీరందరూ కూడా సంక్షేమ పథకాలు ఏ ఒక్క సంక్షేమ పథకంలో ఉన్నట్టు తేలినా కూడా వీరు ఉద్యోగాలు తీసేయాలని కోరుకుంటున్నాం. అయితే సామాజిక పింఛన్లతో పాటు ఇతర అన్ని సంక్షేమ పథకాలపైన ఆడిట్ నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా సమాచారం. నాలుగు చోట్ల నిశిత ఆడిట్, వివిధ వర్గాల పేదలు, నిర్దేశిత కేటగిరీలకు చెందిన నిజమైన లబ్ధిదారులకు దక్కాల్సిన సంక్షేమ పథకాల ఫలాలు పలువురు ప్రభుత్వ అధికారులు మొదలు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఇంటికి చేరుతున్నాయి. ప్రభుత్వం నుంచి పూర్తిస్థాయి జీతాలు, అలవెన్సులు పొందుతున్న నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది రెగ్యులర్ ఉద్యోగులు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ వేతనాలు పొందుతున్న మూడు వందల ముప్పై ఎనిమిది మంది సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నట్టు తాజాగా గుర్తించారు. ఈ విధంగా పలు సంక్షేమ పథకాల ప్రయోజనం పొందుతున్న వారిలో అధిక మొత్తంలో వేతనాలు, అలవెన్సులు పొందుతున్న అధికారులు, ఉద్యోగులతో పాటు లగ్జరీ కార్లు, మూడంతస్తుల భవనాలు, పెట్రోల్ బంకుల యజమానులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక సంక్షేమ పథకాలు పేదలకు ఏమందుతాయి? ఈ విధంగా దోపిడీ జరుగుతుంటాయి. ఉల్లంఘనలు ఇలా: నెలకు లక్షకు పైగా జీతం పొందుతున్న అధికారులు, ఉద్యోగుల తల్లిదండ్రుల్లో కొందరు చేయూత పింఛన్లు పొందుతున్నారు. కార్లు, కాన్ ట్రాక్టర్లు సొంతిల్లు ఉన్నవారు ప్రయోజనాలు పొందుతున్నారు. డిజబిలిటీ పింఛన్లు వైకల్యం లేకపోయినా కూడా కొందరికి అందుతున్నాయి. వైకల్యం లేకపోయినా కూడా వైకల్యం పింఛన్లు కూడా తీసుకుంటున్నారట. వీళ్ళ కాలు చేతులు ఎరగొట్టి అప్పుడు పింఛన్లు ఇస్తే సరిపోతుంది. యాభై ఏళ్ళు దాటిన వారిని కూడా వృద్ధాప్య పింఛన్లుగా పొందుతున్నారు. ఇక క్రీస్తు బోధనతోటి సామరస్య స్ఫూర్తి. ఢిల్లీలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోడీ ఢిల్లీలోని క్యాథడ్రల్ చర్చ్ ఆఫ్ the రెడప్షన్లో జరిగిన ప్రార్థనలో పాల్గొన్న ప్రధాని మోడీ. డిలిమిటేషన్ ఫైనల్, మూడు వందల వార్డులు సరిహద్దులు ఖరారు చేస్తూ జీహెచ్ఎంసీ తుది ప్రకటన. సర్కిల్ జోన్ల జోనల్ ప్రధాన కార్యాలయాల్లో వివరాలు అంటే ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. అయితే జీహెచ్ఎంసీలో వార్డుల డీలిమిటేషన్ ప్రక్రియ ఎట్టకేలకు ఒక కొలిక్కొచ్చిందని చెప్పాలి. ఈ మేరకు తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్లోని ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థను జీహెచ్ఎంసీలో విలీనం చేయడంతో పెరిగిన పరిధిని పన్నెండు జోన్లు, అరవై సర్కిళ్లు, మూడు వందల వార్డులుగా పునర్వ్యవస్థ పునర్వ్యవస్థీకరిస్తూ జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గురువారం ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేశారు. వార్డుల సరిహద్దుల వివరాలు అన్ని సర్కిల్, జోనల్ ప్రధాన కార్యాలయాల నోటీసు బోర్డులపై G H M C website W W dot G H M C dot G O V dot ఇన్లో కూడా అందుబాటులో ఉంచినట్లుగా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇక మావోయిస్ట్ అగ్రనేత గణేష్ ఎన్కౌంటర్, మరో ముగ్గురు మావోయిస్టులు కూడా అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. అయితే పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఒడిశాలో గణేష్ బాధ్యతలు. ఒడిశాలోని కందమాల్ జిల్లాలో గురువారం చోటు చేసుకున్న ఎదురుకాల్పులో ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు పాకా హనుమంతు అలియాస్ గణేష్ ఊయికే, అతనికి అరవై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయంట, ఆయన మరణించారు. నల్గొండ జిల్లా చండూరు మండలం పుల్లెల్మకు చెందిన ఆయన ఒడిశా రాష్ట్రంలో బాధ్యతలు నిర్వహిస్తున్నారు. దాదాపు నలభై నాలుగేళ్ల పాటు అజ్ఞాత జీవితం గడిపిన ఆయన ఉద్యమ ప్రస్థానం అంతా దండకారణ్యం కేంద్రంగానే కొనసాగింది. నల్గొండ ఏబీవీపీ నేత ఏచూరి శ్రీనివాస హత్య కేసులోను హనుమంతు నిందితుడిగా ఉన్నారు. అయితే మావోయిస్ట్ అగ్రనేత గణేష్ ఎన్కౌంటర్ అంటూ ఒక వార్త హెడ్లైన్లో నిలుస్తుంది. ఇక deep learning the key role, tech ఉద్యోగుల ట్రెండ్ సమూలంగా మారుతుంది. విస్తృత నైపుణ్యం సాంకేతిక సాంకేతిక గీటు రాయి అవుతుంది. రెండు వేల ముప్పై నాటికి భారత్లో ఐదు లక్షల ఉద్యోగాలకు డీప్ లెర్నింగ్ ప్రాథమిక కోలమన అవుతుందని నౌకరీ డాట్ కామ్ వంటి సర్వేలు వెల్లడించాయి. మెదడు ఆరోగ్యంలోనూ తేడాలు, మహిళల కంటే వేగంగా పురుషులు మెదళ్ళు కుచించుకుపోతున్నాయి. వయసు పెరిగే కొద్దీ ఈ మార్పు బయటపడుతుంది. ఇది మెదడు ఆరోగ్యంలో తేడాలు.
చిత్తవైకల్యం ప్రమాదం గురించి కొత్త ప్రశ్నలు లేవనెత్తిందంటూ ఒక హెల్త్కి సంబంధించి వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక మోస్ట్ వాంటెడ్ గణపతి దేవ్జీ అదే జాబితాలో ఊకే గణేష్ తాజాగా ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల రివార్డు. ఎన్ ఎన్ఐఏ అధికారిత వెబ్సైట్ అప్డేటు. హిట్ లిస్ట్లో కనిపించిన బడే దామోదర్, కంకనాల రాజిరెడ్డి పేర్లు అంటూ మోస్ట్ వాంటెడ్ గణపతి దేవిజీ ఉన్నట్టుగా అధికారులు తెలుపుతున్నారు. ఎన్ఐఏ అధికారిక వెబ్సైట్ అప్డేట్ చేస్తుంది. ఇక మంటల్లో ట్రావెల్స్ బస్సు, ఐదుగురు ప్రయాణికులు, లారీ డ్రైవర్ సజీవ దహనం. డివైడర్ను దాటి దూసుకొచ్చి బస్సును ఢీకొట్టిన కంటైనర్ లారీ, డీజిల్ ట్యాంకు బద్దలై ఒక్కసారిగా చెలరేగిన మంటలు, ముగ్గురికి తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నలభై రెండు మంది స్కూల్ పిల్లలతోటి ఉన్న టూరిస్టు బస్సుకు త్రుటిలో తప్పిన ప్రమాదం. వెనుక నుంచి ట్రావెల్స్ బస్సును ఢీకొని రోడ్డు పక్కకు విద్యార్థులంతా సంక్షేమం. మహారాష్ట్రలో కారు బోల్తా, కొమరభీం ఆసిఫాబాద్ జిల్లా వాసులు నలుగురు మృతి. నిన్న కారు ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు, లారీ ప్రమాదాలు వరుసగా చోటు చేసుకున్నాయి. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు కూడా నంద్యాల జిల్లాలో ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సును ఢీకొని కారులో ప్రయాణిస్తున్నటువంటి కారు ప్రైవేటు ట్రావెల్స్ బస్సును ఢీకొని ఒక కారు యాక్సిడెంట్కి గురైంది. అయితే ఆ కారులో ప్రయాణిస్తున్న నలుగురు కూడా మృతి చెందడం జరిగింది. వీటన్నిటికీ కూడా ప్రధాన కారణం అతివేగం, డ్రైవర్ నిర్లక్ష్యం. దీంతో ప్రతిరోజు వాహనాలు యాక్సిడెంట్కి గురవుతున్నాయి. వందలల్లో పదులల్లో ప్రాణ నష్టం జరుగుతుంది. ఒక రోజుకి రోజుకి వందల మంది రోడ్డు మీద ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక బస్సు ప్రమాదం జరిగిందంటే పది మంది మినిమం పది మంది, ఐదు మంది, ఇరవై మంది ఉంటున్నారు బస్సు ప్రమాదాలు చోటు చేసుకున్నప్పుడు. అలా ఈ ఏసీ బస్సుల వల్ల మంటలు చెలరేగుతున్నాయి. ఇక్కడ నిన్న కర్ణాటకలో లారీ బస్సును ఢీకొట్టడం వల్ల డీజిల్ ట్యాంకు బద్దలై ఒక్కసారి మంటలు చెలరేగినాయి. అక్కడ ఐదుగురు ప్రయాణికులు, లారీ డ్రైవర్ తోటి సహా అందరూ సజీవ దహనమయ్యారు. అయితే అతి వేగమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. హైవేల పైన ముఖ్యంగా వేగాన్ని తగ్గించుకోవాలి. కార్లు, ఇక కార్లు అయితే హైవే మీద వెళ్ళేటప్పుడు వంద, నూట ఇరవై, నూట ముప్పైకి తక్కువగా స్పీడ్ అయితే పోవు. కార్లు ఎందుకు ఇంత స్పీడ్ అని అడిగితే కారు కొనేది ఎందుకు, టైంకి వెళ్ళాలి కదా, తొందరగా వెళ్ళాలి కదా, ఇక పైకి పో పీడపోతుంది అన్న పరిస్థితి అయితే ఒక్కోసారి అలా చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే కారులో ప్రయాణం చేసేటప్పుడు వంద నూట ఇరవై కాకుండా కొంచెం లిమిట్లో మనం బ్రేక్ వేసినప్పుడు ఆగే విధంగా కారు అదుపులో ఉండి ఉంచుకునే విధంగా వెళ్తే ఈ ప్రమాదాలు జరగవు.
డివైడర్ని దాటుకుని మరి వచ్చి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ఢీకొందంట కారు. అయితే కారులో మనం ముందు దేవుని ఫోటోలు పెట్టుకుంటాం కదా, ఎవరికి నచ్చిన దేవుని ఫోటో వాళ్ళు పెట్టుకుంటారు కదా, అక్కడ ఫ్యామిలీ ఫోటో పెట్టుకోండి. అప్పుడైనా ఈ ప్రమాదాలు కొంచెం కంట్రోల్ అవుతాయి. అప్పుడు ఫ్యామిలీ గుర్తొచ్చేటప్పుడైనా కొంచెం స్పీడ్ వెళ్ళేటప్పుడు కొంచెం ఆ ఫ్యామిలీ గుర్తుకొచ్చి ఆ స్పీడ్ కంట్రోల్ చేస్తారని అదొక ఆలోచన. అయితే ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా ఈ మధ్య చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. బస్సు ఎక్కేదే night time journey safe journey చేయాలని బస్సు ఎక్కుతుంటారు. ఆ బస్సులో కూడా ఇప్పుడు సేఫ్ జర్నీ లేకుండా ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఎక్కితే ఎక్కిన కాంచి దిగేంత వరకు కూడా మనిషికి నమ్మకలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే యాదృచ్ఛికంగా కొన్ని అనుకోకుండా కొన్ని యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. ఇప్పుడు చలికాలం, ఎర్లీ మార్నింగు బాగా మంచు పట్టి ఉంటుంది. అలాంటప్పుడు అనుకోకుండా యాక్సిడెంట్లు జరుగుతుంటాయి, అది వేరు. కానీ అతి వేగంతో యాక్సిడెంట్ జరగడమే దురదృష్టకరం. ఇక సాదా బైనామా సాగదీతే మొత్తం దరఖాస్తులో డెబ్బై శాతం మాత్రమే ఆర్టీఓల లాగిన్కు, ఇక ఆర్టీఓల ద్వారా అందులో సగం దరఖాస్తులకు మాత్రమే పరిష్కారం, అందులోనూ అరవై శాతం పైగా తిరస్కరణ, కొన్నింటి విషయంలో వేచి చూసే ధోరణి. రాష్ట్రంలో సాదా బైనామాల పరిష్కారంలో సాధిత ధోరణి కనిపిస్తుంది. ఇక సాదా బైనామా సాగదీతే అంటూ ఒక వార్త హైలైట్గా నిలుస్తుంది, ప్రధాన వార్తగా. శాస్త్రీయత పేరుతోటి ఈ దరఖాస్తులను పరిష్కరించేందుకు రూపొందించిన నిబంధనలు అడ్డుగా ఉన్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీటి పరిష్కారానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి నాలుగు నెలలు గడిచిన తర్వాత కూడా రాష్ట్ర వ్యాప్తంగా పరిష్కారమైన సాదా బైనామా దరఖాస్తులు ఇంకా వేల సంఖ్యకు చేరలేదు. మొత్తం తొమ్మిది లక్షలకు పైగా సాదా బైనామా దరఖాస్తులు పెండింగ్లో ఉండగా ఇప్పటి వరకు ఆయా దరఖాస్తులకు నోటి నోటీసులు జారీ చేసిన రెవెన్యూ శాఖ వాటి పరిష్కారానికి మాత్రం కొర్రీలు పెడుతూనే ఉందనే అభిప్రాయం రైతులు వ్యక్తమవుతుంది. ఎక్కువ శాతం తిరస్కరణకే సాదా బైనామాల పరిష్కారానికి ఇదే చివరి అవకాశమని రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టంలో వెల్లడించింది. అంటే తెలంగాణలో ఇక ముందు తెల్ల కాగితాల ద్వారా భూముల క్రయ విక్రయాల లావాదేవీలు జరగవన్నమాట. అలాంటి పరిస్థితుల్లో చాలా నిశితంగా జరగాల్సిన సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం నెమ్మదించింది. అందులోనూ ఎక్కువ శాతం తిరస్కరణకు గురవుతున్నాయని రెవెన్యూ వర్గాలే చెబుతున్నాయి. ఈ నెల ఇరవై తేదీ నాటి గణాంకాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం నూట పద్దెనిమిది సర్వే నెంబర్ల పరిధిలోని దరఖాస్తులను మాత్రమే ఆమోదించగా మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల సర్వే నెంబర్ల పరిధిలోనికి వచ్చే దరఖాస్తును తిరస్కరించారని గణాంకాలు చెబుతున్నాయి. ఇక సైడ్కుండే రీల్స్ వార్తలు చూసినట్లయితే న్యూస్ రీల్, కొందరు మంత్రులది వేల కోట్ల అక్రమార్జన, ఇద్దరు ముగ్గురు రాష్ట్ర మంత్రులు వేల కోట్లు అక్రమంగా సంపాదిస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. వీరి అక్రమాలపై ఇంటెలిజెన్స్ నివేదికలు తెప్పించుకుంటున్నామంటూ కొందరు మంత్రులది వేల కోట్ల అక్రమార్జన అంటూ బండి సంజయ్ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక మెట్రోపాలిటన్ స్పెషల్ సిఎస్గా జయేష్ రంజన్, మంత్రి డి శ్రీధర్బాబు పంతం నెగ్గించి నెగ్గించుకున్నారు. పరిశ్రమలో IT శాఖ సూపర్ బాస్గా వ్యవహరిస్తున్న జయేష్ రంజన్కు ప్రభుత్వం స్థానచలనం కల్పించింది. దీంతో పాటు పలువురు అధికారులను బదిలీ చేసింది. ఆ వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక నెలంతా వణికే ఈసారి శీతాకాలంలో అతి తక్కువ ఉష్ణోగ్రతలతోటి డిసెంబర్ రికార్డు సృష్టించింది. ఈ నెలలో ఇరవై ఐదు రోజుల ఇరవై మూడు రోజుల పాటు సాధారణంగా కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వచ్చే ఐదు రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని అంచనా. ఈ శీతాకాలం ఉష్ణోగ్రతలు చాలా ఒక్క డిజిట్కే పరిమితం అవుతుంది ఉష్ణోగ్రత. కావున చలి తీవ్రత ఎక్కువగా ఉంది ఈ ఏడాది. కావున పెద్దవాళ్ళు చిన్నపిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మూడు వందల డెబ్బై గోడను బద్దలు కొట్టాం, త్రీ సెవెంటీ గోడను బద్దలు కొట్టాం, అభివృద్ధికి అవరోధంగా మారిన ఆర్టికల్ త్రీ సెవెంటీ గోడను బద్దలు కొట్టే అదృష్టం తమకే దక్కిందని ప్రధాని మోడీ నిన్న వ్యాఖ్యలు చేశారు. ఆ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. అణు పాఠంలో ముందడుగు, కిమ్ జోంగ్ ఉన్ చిరకాల స్వప్నమైన అణు జలాంతర్గామి నిర్మాణాన్ని ఉత్తర కొరియా దాదాపు పూర్తి చేసిందంటూ ఒక వార్త. ఇక బంగ్లా డార్క్ ప్రిన్స్ పునరాగమనం, వచ్చే ఎన్నికల్లో ప్రధాని అభ్యర్థిగా భావిస్తున్న బిఎన్పి తాత్కాలిక చైర్మన్ తారిక్ పదిహేడేళ్ల తర్వాత బంగ్లాదేశ్లో అడుగు పెడతారంట. ఇక సిరీస్ విజయంపై గురి, తిరువనంతపురంలో నేడు శ్రీలంకతోటి భారత జట్టు మూడో టీ ట్వంటీ ఆడనుంది. టీమిండియా ఈసారి గెలిస్తే సిరీస్ సొంతమవుతుందంటూ సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ఇవి ప్రధాన వార్తలు. ఇక వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. జీహెచ్ఎంసీకి కొత్త టీం, హైదరాబాద్లో పన్నెండు జోన్లకు కొత్త కమిషనర్లు, వీరిలో ఎనిమిది మంది ఐఏఎస్లు, నలుగురు సీనియర్ ఆఫీసర్లు. ఎంజేయుడి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా జయేష్ రంజన్, టీజీ పిఎస్సి సెక్రటరీగా ఎం హరిత, ఎన్నికల సంఘం కార్యదర్శిగా లింగా నాయక్, భారీగా ఐఏఎస్లను బదిలీ చేసిన ప్రభుత్వం అంటూ ఈ వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలుస్తుంది. జీహెచ్ఎంసీకి కొత్త టీం అంటూ వార్త హెడ్లైన్లో నిలిచింది. అరవై సర్కిళ్ళు, పన్నెండు జోన్లు, జీహెచ్ఎంసీ వార్డుల డీలిమిటేషన్ ఫైనల్ నోటిఫికేషన్ జారీ, మూడు వందల వార్డులో సరిహద్దులు ఖరారు చేస్తూ తుది ప్రకటన. ఇక క్రిస్మస్ వేడుకల్లో ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. గురువారం ఆయన ఢిల్లీలోని క్యాథడ్రల్ చర్చ్ ఆఫ్ the రిడెంప్షన్లో క్రైస్తవులతోటి కలిసి ప్రార్థనలు చేశారు. ఇక ఎక్కువ తోడుకున్నది ఏపీనే అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలుస్తుంది. ఈ వాటర్ ఇయర్లో ఇప్పటి వరకు ఏకంగా ఆరు వందల టీఎంసీల దాకా కృష్ణా నీళ్లు తరలింపు, తెలంగాణ వాడుకునేది దాదాపు నూట ఇరవై టీఎంసీలే. నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి మూడు వందల యాభై టీఎంసీలు తీసుకెళ్లిన ఏపీ, శ్రీశైలం నుంచి మరో రెండు వందల నలభై టీఎంసీల తరలింపు. సాగర్లో వేగంగా పడిపోతున్న నీటి నిల్వ పూర్తి సామర్థ్యానికి అరవై ఐదు టీఎంసీల లోటు. పరిస్థితి ఇట్లానే ఉంటే కృష్ణా నీళ్ల తరలింపులోనే ఏపీ రికార్డు ఖాయం.
నిరుటి వాటర్ ఇయర్లో మూడు ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలను తీసుకుపోయిన పక్క రాష్ట్రం ఈసారి అది ఏడు వందల యాభై టీఎంసీలకు చేరుకుంటుందని అంచనా. మరో మనం మరో వంద టీఎంసీలనైనా వాడుకుంటామా లేదా అనేది ఆందోళనలు అంటూ వార్త ప్రధాన వార్తగా మన వెలుగు దినపత్రికలో వాటర్ పంపకాలకు సంబంధించి మనం చూడొచ్చు. ఈ సీజన్లో కృష్ణా నీళ్ళ వాటకం ఇలా టీఎంసీలో శ్రీశైలం, తెలంగాణ పదమూడు, ఏపీ రెండు వందల నలభై, నాగార్జున నాగార్జున సాగర్ తెలంగాణ నూట పది, ఏపీ వాడుకుంది మూడు వందల యాభై అంటూ ఒక టేబుల్ మనకు వెలుగు దినపత్రికలో టేబుల్ ఇచ్చి చూపించడం జరిగింది. ఇక ఇసుక మాఫియాలో ఎవరున్నా వదలం, పోలీసు ఆఫీసర్లైనా ఆఖరికి సొంత పార్టీ నేతలైనా చర్యలు తప్పవు, త్వరలోనే అందరి భరతం పడతాం, మంత్రి వివేక్ వెంకటస్వామి హెచ్చరిక. ప్రజలకు తక్కువ ధరకే ఇసుక సప్లై చేస్తామని హామీ. మంచిర్యాల జిల్లాలో పర్యటన, పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం. ఇసుక దందాపైన ఉక్కుపాదం మోపుతామని, ఇసుక మాఫియాకు సహకరిస్తే పోలీసు ఆఫీసర్లైనా ఆఖరికి సొంత పార్టీ నాయకులైనా చర్యలు తప్పవని కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి హెచ్చరించారు. అయితే ఇసుక అక్రమ రవాణాదారులతోటి అంటకాగుతున్న పోలీస్ ఆఫీసర్ల రిపోర్టు తెప్పించుకుంటామని, త్వరలోనే వారిపైన చర్యలు ఉంటాయని వారు చెబుతున్నారు. ఇంకా రేవంత్ను కట్టేసి కొట్టినా తప్పులేదు, kcr లేకుంటే తెలంగాణ లేదు, ఆయనపైనే ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతున్నాడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం. సీఎం మాట్లాడిన తీరు అపహాస్యంగా ఉంది అంటూ శ్రీనివాస్ గౌడ్ చెప్తున్నారు. రేవంత్ను దింపిన తర్వాతే kcr పుల్లలు అసెంబ్లీకి వస్తారు మర్రి జనార్దన్ రెడ్డి. సీఎం మాటలకు పిల్లలు భయపడుతున్నారు రసమై. కొడంగల్ సభలో సీఎం రేవంత్ వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ నేతల విమర్శలు. ఇక కృష్ణానీళ్ళలో నెంబర్ వన్ ద్రోహి kcr. రాష్ట్రానికి ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు రావాల్సి ఉంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని గొంతు కోసిండు. ఇక దీనికి జగన్ సాక్ష్యం అవసరమైతే ఒప్పందాలు బయటపడతామంటూ బండి సంజయ్ అంటున్నారు. ఫుడ్ ట్యాపింగ్లో కల్వకుంట్ల ఫ్యామిలీ ప్రమేయం ఉంది. మేము రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ట్యాపింగ్ బాధ్యులపై చర్యలు, కేటీఆర్కు అహంకారం తగ్గాలి, kcr పైన సీఎం భాష కరెక్ట్ కాదు. ఇద్దరు ముగ్గురు రాష్ట్ర మంత్రులు వేల కోట్లు వెనకేసుకున్నారు, వాళ్ళ డేటా తప్పించుకుంటున్నాం, భాగవతాన్ని బయటపెడతాం, కాంగ్రెస్లోనే ఉన్నట్లు దానం చెప్తుంటే స్పీకర్ చర్యలేవి. మీడియాతో చిట్చాట్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వార్త ప్రధాన వార్తగా వెలుగు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇంకా kcr చుట్టూ ఫోన్ ట్యాపింగ్ ఉచ్చు, కీలకంగా మారిన ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం, నందకుమార్ కాల్ రికార్డ్స్ను నాడు ప్రెస్ మీట్లో వెల్లడించిన kcr ఇవే ఆధారాలతోటి సిట్ దర్యాప్తు, కేసీఆర్కు నోటీసులు ఇచ్చేందుకు ఏర్పాట్లు, ఆడియో రికార్డింగ్ ఎక్కడి నుంచి వచ్చిందనే కోణంలో సిట్టు ఆరా. ఇక పురుగుల మందు తాగించి కూతురి హత్య, ప్రేమ వ్యవహారంతో పరువు పోతుందనే కోపంతో దారుణం, పోలీసుల విచారణలో వెలుగులోకి ఆలస్యంగా వెలుగులోకి. కరీంనగర్ జిల్లా సర్వాయిపేటలో ఈ ఘటన చోటు చేసుకుందంట. నిందితుల వివరాలు వెల్లడిస్తున్న ఏసీపీ మాధవి. పురుగుల మందు తాగించి కూతురిని హత్య చేసినట్టు ఒక తండ్రి, దానికి సంబంధించి వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక మావోయిస్టు కీలక నేత గణేష్ మృతి, ఒడిశాలో జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయిన సెంట్రల్ కమిటీ మెంబర్ అంటూ గణేష్ మృతి, మావోయిస్టు గణేష్ మృతికి సంబంధించి కూడా అన్ని దినపత్రికల్లో ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలిచింది. ఇక నమస్తే తెలంగాణలో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఇక ఆంధ్రబాబు జిమ్మిక్కు రేవంత్ కుమ్మక్కు అంటూ వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలుస్తుంది. ఇక kcr కక్షతో పాలమూరును పడవ పెట్టిన రేవంత్ రెడ్డి, ఇదే ఆధునిక బాబు రంగప్రవేశం, ఆయన చేతిలో పావుగా మారిన తెలంగాణ కాంగ్రెస్ సర్కారు. కృష్ణా జిల్లాలో తెలంగాణ నలభై ఐదు టీఎంసీల నీటి హక్కులు తాకట్టు, వచ్చి రాగానే వెంటనే ఐదు వేల కోట్ల కాలువల టెండర్లు రద్దు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఐదు లక్షల ఎకరాల ఆయకట్టు చిన్నాభిన్నం, పోలవరం మళ్లింపు వాటా జలాలను గాలికొదిలేసిన సర్కార్. ఇదే అధునిక తెలంగాణ ప్రయోజనాలపైన chandrababu దెబ్బ, నల్లమలతో రెండు వందల టీఎంసీల గోదావరి జలాలు మళ్లించిన ఏపీ. ఇదే జరిగితే కృష్ణా నీటిలో వాటా ఇవ్వాలన్న బచావత్ ట్రిబ్యునల్. కృష్ణాలో తెలంగాణకు అదనపు వాటా రాకుండా chandrababu స్కెచ్, పాలమూరుకు మైనర్ అనుమతులు కోరడం వెనక భారీ కుట్ర అంటూ ఇవి హెడ్లైన్ల ప్రధాన వార్తగా నిలుస్తున్నాయి. ఇక సర్పంచులపైన సర్కారు కర్ర పెత్తనం, స్థాయి సంఘాల పేరుతోటి స్వారికి ప్లాన్, గ్రామానికి నాలుగు ఇందిరమ్మ సంఘాలు, కాంగ్రెస్ కార్యకర్తలే ఉండేలా ప్రణాళికలు, అభివృద్ధిలో పనులు వారికే అధికారాలు, ఆందోళనలో సర్పంచులు పాలక వర్గాలు అంటూ ఒక వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక మేడారం గద్దెలపైన తిరునామాలు, ఆదివాసీ కట్టుబాట్లకు తూట్లు, దేవతల గొట్లు గోత్రాలంటూ సంబంధం లేని చిహ్నాలు, ప్రకృతి సిద్ధమైన జాతరలో ఆధునిక పోకడలు, ఆధునీకరణ పేరుతోటి బ్రాహ్మణీయ గుర్తులు, మండిపడుతున్న ఆదివాసీ పెద్దలు పరిశోధకులు అంటూ పగిడిద్దరాజు గద్దెల వద్ద ఏర్పాటు చేస్తున్న తిరునామం, శంకు, శివలింగం అంటూ ఇవి ప్రధాన వార్తలుగా నిలుస్తున్నాయి. ఇవి ఈరోజు ఉన్నటువంటి ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి rajnews.